రెడీ అయిపోయింది. వచ్చారనమాట. ఆ తర్వాత ఇంక పిల్లలు ఏంటంటే మనం హలో ఎవ్రీవన్, ఇదైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాకండి మార్నింగ్ హడావుడిగా అంతా వర్క్ అంతా అయిపోయినాక వీడియో తీయడం స్టార్ట్ చేశానన్నమాట. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు, చూసే వచ్చి ఉంటారు టైటిల్ అవి. సో నేను టాపిక్ చెప్తానండి, విషయం మొత్తము. అసలు మార్నింగ్ ఏంటి నా వర్క్ అనేది ముందు డిస్కస్ చేస్తాను. పిల్లలు వెళ్ళిపోయారు కదా, వర్షం పడుతూ ఉందండి, కొంచెం ఆగిపోతూ వస్తూ ఆగిపోతూ వస్తూ ఉంది. వాళ్ళు వెళ్ళిపోగానే ఫస్ట్ నేను వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసేసి, ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేస్తాను, చిమ్మేసి అంతా శుభ్రం చేసేసుకుంటాను. వాళ్ళు వెళ్ళినాక మిషన్కి వేసేస్తాను. తర్వాత ఇంకా వంట కార్యక్రమం అవన్నీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే నేను లంచ్ బాక్స్ మార్నింగ్ ఇచ్చి పంపించను, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ లోపల నేనే వెళ్ళేసి వాళ్ళకి ఇచ్చేసి వస్తానండి. ఎందుకంటే మార్నింగ్ పాపము వాళ్ళకి వెళ్తే ఎందుకో వాళ్ళకి అప్పటికప్పుడు తింటే వేడిగా బాగుంటుందంట, అలా అలవాటు అయిపోయింది మా పిల్లలకి. దగ్గరేలేండి స్కూల్, మరీ డిస్టెన్స్ ఏం లేదు, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఇచ్చి రావచ్చు అనమాట. సో అందుకని ఇంకా నేను కర్రీ అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా రోజులైంది, ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను, ఫ్రెష్గా భలే ఉన్నాయి బెండకాయలు. ఫ్రై లాగా చేసేసి ఇంకా కర్డ్ రైస్ కలిపి పెట్టేసేద్దాము. ఎందుకంటే ఆ రోజు సాటర్డే అనమాట, సాటర్డే కదా, ఇంకా హాఫ్ డేనే కదా, మళ్ళీ కర్రీ అవన్నీ మిగిలిపోతాయి, సాయంత్రం చపాతీ అది ఏదైనా చేసుకోవచ్చు కదా అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, రెండే రెండు ఇడ్లీలు మిగిలాయి. ఇంకా అవి సరే మనం తినేద్దాంలే తర్వాత అని ఇంకా ఆడ పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ షింకులో వేసేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ నేను శనగల కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే మామూలుగా ఏమంటామో నాకు పేరు సరిగా తెలియదు, కానీ దీన్ని మామూలుగా ఇవి నల్ల శనగలు లేదంటే మామూలు కాబూలీ శనగలు వీటితో కూడా చెయ్యొచ్చు, చపాతీలోకి బాగుంటుంది.
అందుకని ఇంకా నా దగ్గర ఈ ఉన్నాయన్నమాట, ఎప్పుడు స్టాక్ ఉంటాయి. అవి నానేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు నానేస్తే సాయంత్రానికి నానుతాయి. ఆ తర్వాత మనము కుక్కర్లో వేసి ఒక ఐదారు విజిల్లు వచ్చేస్తే చాలు, కుక్ అయిపోతాయి అన్నమాట బాగా. అందుకని అవి నానేసి పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే నిన్న స్కూల్ నుంచి వస్తూ వస్తూ పిల్లలకి బాక్స్ ఇచ్చి కొంచెం స్నాక్స్ అవి తీసుకొస్తానన్నమాట. మాకు పక్కనే గోమతి స్వీట్స్ అని ఉంటుంది, అక్కడ బాగుంటాయండి స్నాక్స్, సూపర్గా ఉంటాయన్నమాట. స్వీట్స్ కానీ మిక్చర్ కానీ ఏమన్నా సరే క్వాలిటీ చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్గా అయితే అసలు చెప్పనక్కర్లేదు. అందుకని ఇంకొంచెము రెండు రెండు రకాల స్వీట్స్, ఇంకా కొన్ని మిక్చర, కొంచెము స్నాక్స్ అవి తీసుకొచ్చానమాట పిల్లలకి. ఇవేంటంటే ఆల్రెడీ మా వాడు ఈ లడ్డు ఉంది కదా బాగా ఇష్టం అనమాట. నైటే ఇద్దరు వచ్చి భలే ఇష్టమని తినేశారనమాట. కొన్ని కొంచెం కొంచెమే లేండి తెచ్చింది, పావు కేజీ పావు కేజీ. ఇంకా కొరవన్నీ ఈ బాక్స్లో ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. వీటిల్ని మళ్ళీ ఇంకో బాక్స్లో పెట్టడము అవన్నీ ఎందుకులేండి అని ఇలాగ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా బూందీ తెచ్చాను, ఇంకా కారపూస అవి తెచ్చాను అనమాట. స్నాక్ బాక్స్లోకి పిల్లలకి లంచ్లో పెట్టేదానికి బాగుంటాయండి. మనకి ఇంట్లో చేయొచ్చు కానీ చేస్తే ఏంటంటే మనకి కొంచెం చేయడం చేత కాదు, ఎక్కువ ఎక్కువ చేసేస్తే అదేందో ఇంట్లో చేసినవి అస్సలు నచ్చవన్నమాట మా వాళ్ళకి. అక్కడ పెట్టి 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 అవి ఇంకా ఏదో అంటాం కదా అలా అయిపోతాయి. ఇంకెందుకని ఇలాగ అప్పుడప్పుడు కొన్ని తీసుకొస్తానన్నమాట. చాలా బాగా చేస్తారండి అక్కడైతే, అందుకని నేను తీసుకొస్తాను. ఈ అరటిపండు ఎప్పటి నుంచో ఇక్కడ పడి తిరులాడుతుంది అనమాట. అది తినేదానికి ఏందో అంటాం కదా, పని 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 తినే మీదకి పోదనమాట. ఆ యాపిల్ ఏంటంటే పిల్లలకు పెట్టేదానికి ఇంకా బాక్స్లో పెట్టేదానికి ఒక ఫ్రూట్ ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తానండి డైలీ, అందుకని పెట్టేశాను అనమాట. ఇక్కడ మా ఇంకా బాక్సులు అవన్నీ సర్దేశాను. ఇక్కడ ఏంటంటే హాట్ వాటర్ పోస్తానండి బాబుకి బాటిల్లో. మార్నింగ్ కూడా ఒక బాటిల్లో పోసి పంపిస్తాను, కొంచెం గోరువెచ్చంగా అనమాట. కొంచెం కోల్డ్గా ఉంది జలుబు.
హాయ్ అండి, పిల్లలకి బాక్సెస్ కట్టడం అయితే అయిపోయింది, ఇంకా ఇచ్చేసి రావాలి. బయట చూస్తే కొంచెం కూల్గా క్లైమేట్, వర్షం వస్తుందేమో అనిపిస్తుంది, కానీ లైట్గా చినుకులు పడుతున్నాయి, ఆగిపోతుంది. ఎలాగో పిల్లలు మార్నింగ్ వెళ్ళేటప్పుడు రాలేదు. ఓకే, ఇంకా ఎలాగైనా వెంటనే ఇచ్చేసి వచ్చేసేస్తే ఇంకా పని అయిపోతుంది. వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఉన్నాయి, వేసేసి అయిపోయింది. అది రౌండ్స్ కూడా వచ్చినాక ఆరేసేయాలి. ఆరేస్తే ఆ వర్క్ అక్కడ కంప్లీట్ అవుతుంది. మార్నింగ్ నుంచి సరిపోతుందండి, పిల్లల్ని పంపించి మళ్ళీ బాక్సెస్ రెడీ చేసి వాళ్ళకి అవి మళ్ళీ చేసి వాళ్ళకి అంటే వేడి వేడిగా వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. మార్నింగ్ ఇదివరకు ఫస్ట్ స్టార్టింగ్లో మార్నింగ్ పెట్టి పంపించేదాన్ని బాక్సెస్ కూడా. కానీ నాకు ఈ స్కూటీ నేర్చుకున్నప్పటి నుంచి సరే పిల్లలకి అలాగే బాక్సెస్ ఇస్తూ అలాగే ఇంకొంచెం అలవాటు అవుతుందని బాక్సెస్ ఇస్తూ వచ్చానమాట. ఆ తర్వాత ఇంక పిల్లలు ఏంటంటే మమ్మీ అప్పుడే బాగుంది వేడి వేడిగా మార్నింగ్ పెడితే బాగుండట్లేదు అన్నం అది అప్పుడైతే అని చెప్పి ఇంక అలాగే పట్టుకున్నారు. ఇంక ఏది ఎప్పుడు నాకు అర్జెంట్ అవసరము మార్నింగ్ బాక్స్ పెట్టాలన్నా అవ్వట్లేదు, మాకు బాక్స్ ఇచ్చే ఎల్లు అంటారు ఏదైనా కానీ. అందుకే ఏదైనా అర్జెంట్ ఏదైనా పనులున్నా నేను ఆఫ్టర్నూన్ పెట్టుకుంటాను, మార్నింగ్ ఎక్కువ పెట్టుకోను అనమాట. ఏదైనా వర్క్ ఉన్నా బజార్కి పోయేది అలాంటివి ఆఫ్టర్నూన్ పెట్టుకుంటాను. సో ఇంకెళ్ళేసి బాక్సెస్ ఇచ్చి వస్తానండి. బాయ్.
ఇంకా బయలుదేరాను అనమాట. ఎలాగో వర్షం రాలేదులేండి, ఆగిపోను వస్తుంది అలాగనమాట. పిల్లలకైతే బ్యాగుల్లోనే నేను రైన్ కోట్స్ అవి కూడా పెట్టేశాను అనమాట. కొంచెం ముందు జాగ్రత్త కదా ఎలాగనుకొని, అంటే ఒకవేళ సడన్గా వర్షం వచ్చిందనుకోండి ఎలాగని రైన్ కోట్స్ అవి కూడా తెప్పించి అన్నీ పెట్టేశాను అనమాట. ఇంక వీళ్ళకి బ్యా బాక్స్ ఇచ్చేసి వచ్చేస్తే ఇంకా వర్క్ అక్కడితో కంప్లీట్ అవుతుంది. బట్టలు వచ్చినాక ఆరేస్తానండి, మిషన్ ఆపేసాను అనమాట, అయిపోయింది. ఇంకో ఇచ్చేసి వచ్చి ఇంకా తర్వాత బట్టలన్నీ ఆరేసేసి అక్కడితో నా work after morning five thirty నుంచి స్టార్ట్ చేస్తే అప్పుడు అవుతుందండి. ఇక్కడ ఏంటంటే ఇంకా వెళ్ళేసి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇంక ఈ బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వస్తాను. ఇంకా ఏంటంటే ఇంకా ఈ పని చేసుకుంటూ మీతో మాట్లాడుకుందామండి. ఇంక మనము ఏంటంటే నా ఛానల్కి పేమెంట్ అయితే వచ్చిందండి, యూట్యూబ్ పేమెంటు. అసలు నేను తీసుకుంటానా తీసుకోనా అని చాలా అంటే ఎలాగుంటుందో ఏమో అనుకున్నాను, కానీ పేమెంట్ వచ్చింది. అది ఎప్పుడు ఎలాగా అనేది లాస్ట్ చెప్తాను. ఇప్పుడు అసలు నేను ఎలాగా తీసుకున్నాను అనేది కూడా మీతో డిస్కస్ చేస్తాను ఈ వీడియోలో. ఏంటంటే నేను అసలు టూ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్. ఊరికే అలాగా సరదాగా పెట్టుకుందాము అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. పేరు వచ్చి కుష్వంత్ క్రియేషన్స్ అని, మా బాబు పేరు పెట్టుకొని క్రియేషన్స్ అని పెట్టి స్టార్ట్ చేశాను. సరదాగా షార్ట్స్ మామూలుగా కుకింగ్వి అవి ఇవి పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఒక సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అలాగా అయినాక అలాగే పెట్టుకుంటూ మనకు కొంచెం తుత్తర ఎక్కువ కదా అంటాం కదా, ఆశ ఆశ ఎక్కువ మనకు అనమాట. అందుకని ఒకసారి అప్పుడు త్రిబుల్ ఆర్ మూవీ రిలీజ్ అయింది కదా, అప్పుడు నాకు తెలియదు అనమాట ఈ కాపీ రైట్స్ స్ట్రైక్స్ అవి ఏం పట్టించి తెలియదు అనమాట, అంత ఐడియా లేదు. ఏకంగా సినిమాకి వెళ్ళేసి మూడు క్లిప్పింగ్స్ ఏమోనండి తీసుకొని మూడు వీడియోస్ పెట్టేశాను అనమాట, షార్ట్స్ లాగా పెట్టాను అనమాట. అంటే ఏకదమ్మును మూడు అప్లోడ్ చేసేసాను అనమాట. అబ్బో వ్యూస్ పెరిగిపోతాయి, మనకి సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు, మోనిటైజేషన్ అయిపోద్ది, వాచ్ టైం వస్తుంది ఓ అని తుత్తర ఎక్కువ అనమాట. అందుకని అసలు అది తలుచుకుంటే నాకు ఎంత నవ్వు వస్తుందో ఇప్పుడు. అసలు ఈ విధంగా ఎన్ని ఛానల్స్ చాలామంది పోయి ఉంటాయి కదా అసలు. అందుకని ఇంకా అప్పుడు పెట్టాను, అసలు నైట్ అండి పెట్టాను, మార్నింగ్ లేచి చూసుకుంటే ఛానల్ లేదు. ఒరి దేవుడా ఇదేంది నైట్ వ్యూస్ భలే పోయాయి అనమాట. అబ్బా భలే పోతున్నాయి, ఇంకేమి నాకు ఇంకా ఇంకా బాగా మౌంట్ అయిపోద్ది నాది, అబ్బా ఇంక నాకు ఏందో అంటాం కదా, ఇంకా ఆశ ఎక్కువ అనమాట. సరేలే అని ఇంకా ఛానల్ గోయిందా, ఇంకా కాపీరైట్ స్ట్రైక్స్ పడిపోయి ఎగిరిపోయింది అనమాట. ఇంకెక్కడ కనిపిని కూడా కనిపించదు. అబ్బా నిజంగా అండి అప్పుడు బాధపడిన బాధ జన్మలో మర్చిపోలేను అనమాట. చాలా బాధపడ్డానండి అప్పుడు. అసలు అయ్యో ఇంత కష్టపడ్డానే, ఇంత పోయింది, అనవసరంగా పెట్టాను అబ్బా అనుకున్నాను. మా పిల్లలు మా వారు అయితే పోతే పోయిందిలే వదిలేసేయి, ఇంకోటి స్టార్ట్ చెయ్యి చిన్నగా, ఇంకసారి ఇలాంటివి ఏమి చేయకుండా అసలు ఏంద రూల్స్ అవన్నీ ముందు తెలుసుకో, అసలు తర్వాత నువ్వు చిన్నగా చేసుకో నీ వర్క్ నీకు అని సరిపోతుంది, ఏదో పెట్టుకో బాధపడవాకని చెప్తే సరేలేని మళ్ళీ కూడా నేను కుష్వంత్ క్రియేషన్స్ అదే పేరు మీద ఇంకో ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసేసి ఇంకా మళ్ళీ సేమ్ కుకింగ్ వీడియోస్ మామూలుగా కొన్ని కొన్ని అప్పుడప్పుడు వీలున్నప్పుడు వీడియోస్ పెట్టడము, షార్ట్స్ పెట్టడము అలాగా చేస్తూ ఉన్నానన్నమాట. మన అప్పుడు అంతా ఒక టూ ఫిఫ్టీ ఏమో సబ్స్క్రైబర్స్ వచ్చారు. అది జనరల్గా మామూలుగా ఉంది, కానీ నాకు కామెడీ అవి ఎందుకు భలే ఇష్టం అండి షార్ట్స్, అలాగని ఇప్పుడు చేయలేకపోతున్నాను. కానీ అందుకని ఇంకొక ఛానల్ స్టార్ట్ చేద్దాము, అప్పుడప్పుడు మా అక్క మా అమ్మ అందరం కలుసుకున్నప్పుడు పిల్లలతోటి సరదాగా చిన్న చిన్న వీడియోస్ లాగా రీల్స్ లాగా చేసి అప్లోడ్ చేద్దామని ఇప్పుడు ఇంకొక ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. దాన్ని క్రేజీ క్రాకర్స్ అని పేరు పెట్టేసి ఇంకొక స్టార్ట్ చేశాను, రెండు ఛానల్స్ అనమాట. అలాగా పెట్టుకుంటూ అది రెండు రన్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇది షార్ట్స్ ఇలాగా క్రేజీ క్రాకర్స్లో కామెడీ షార్ట్స్ అవి ఇవి పెట్టుకుంటూ అలాగా వెళ్తూ ఉంది, బాగానే ఉందన్నమాట. ఓకేలే. ఇక్కడ ఏంటంటే ఇది అన్నవరం ప్రసాదం అండి, మా బాబాయి తెచ్చిచ్చారనమాట. అది చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుందోనండి స్వామి ప్రసాదము, అందుకున్నందుకు అదృష్టం ఉండాలనుకున్నాను. ఇక్కడ ఇంకా దోశకి అన్నీ కలిపి పెడుతున్నాను అనమాట. దోశ పిండి వేసేసుకొని నైట్ కలిపి పెట్టాలి, అవన్నీ నానేసి అవన్నీ కడిగి పెడుతున్నాను అనమాట. సో ఇంకేంటంటే ఛానల్ ఇంకా అది క్రేజీ క్రాకర్స్, కుష్వంత్ క్రియేషన్స్ రెండు ఛానల్స్. ఇంకా రెండుట్లో ఏందబ్బా ఎందుకులే నాకు మళ్ళీ ఒక్కోసారి మైండ్ ఏందంటాం కదా, బోరు కొట్టేసి ఇంకా మళ్ళీ క్రేజీ క్రాకర్స్ దీంట్లోనే మళ్ళీ వీడియోస్ అవి ఇవి అన్నీ దీంట్లో పెట్టుకుంటూ స్టార్ట్ చేశాను అనమాట. ఆ కుష్వంత్ క్రియేషన్స్ అనే ఛానళ్ళు అంటే ఎక్కువ పెట్టకుండా గమ్ముగైపోయాను అనమాట. ఇంకెందుకులే అని గమ్ముగున్నాను. మా వారు మామూలుగా రైల్వేలో వర్క్ చేస్తుంటారనమాట. ఇంకేంటంటే మా వారు ఉండి సరేలే ఆ ఛానల్ నాకు ఇచ్చేసేయి, నేను ఊరికే షార్ట్స్ పెట్టుకుంటాను సరదాగా అని తీసుకున్నారనమాట. ఆయనకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు, కాకపోతే అదొక నేనే చూపి చెప్పాను అనమాట, ఇదిగోండి ఇలా పెట్టాలి షార్ట్స్, ఇలాగ అప్లోడ్ చేయాలి, ఇది ఇలాగ ఇలాగ అని. ఓకేలే అని ఇంకా షార్ట్స్ అప్లోడ్ చేసుకుంటూ ఇంకా ఆ ఛానల్ మా వారికి ఇచ్చేసాను. ఆయన ఫోన్లో దానికి సంబంధించిన మెయిల్ అన్నీ ఇచ్చేసి అన్నీ సరే పెట్టుకోండి, నేను ఎలాగో దీంట్లో పెట్టట్లేదు, అవి ఉంటే ఉంటాయి అన్ని ఛానల్లో స్టార్టింగ్ నా వీడియోస్ అవన్నీ మీరు పెట్టుకోండి అని ఇచ్చేసాను అనమాట. ఓకేనని ఇంకా వన్ మంత్ అయిపోయిందండి ఇచ్చేసి. మా వారు డైలీ ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అలాగా అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఓకే, నేనేంటంటే ఇంకా క్రేజీ క్రాకర్స్లో నేను స్టార్ట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా క్రేజీ క్రాకర్స్ ఇంకా చేయలేకపోయాను, ఎందుకో నాకు బోరు కొట్టి ఇంకా దీంట్లోనే కుకింగ్ వీడియోస్ అవి పెడుతూ నేమ్ చేంజ్ చేసేసాను. ఎందుకో క్రేజీ క్రాకర్స్ అని it's my simple life అని ఇప్పుడు ఇప్పుడున్న పేరు పెట్టేశాను అనమాట ఈ ఛానల్కి. ఓకేనని ఇంకా వీడియోస్ పెడుతూ మధ్యలో కొన్ని రోజులు పెట్టి ఆపేసాలేండి, కొన్ని రోజులు పెట్టలేదు అలాగా. తర్వాత మా వారు దాంట్లో షార్ట్స్ అవి అప్లోడ్ చేసుకుంటుంటే ఒక ఒక టూ మంత్స్ తర్వాత అండి ఒక్క షార్ట్ భలే వైరల్ అయిపోయింది మా వారి ఛానల్లో. అసలు మామూలుగా మోనిటైజేషన్ అయ్యేదానికి షార్ట్స్ అయితే హండ్రెడ్ మిలియన్ హండ్రెడ్ కాదు టెన్ మిలియన్ వ్యూస్ రావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కామను, కానీ ఆ షార్ట్స్లో హండ్రెడ్ మిలియన్ వ్యూస్ ఉండాలి, లేదా ఫోర్ హండ్రెడ్ వాచ్ టైం అయినా ఉండాలి అలాగనమాట. మా వారికి వ్యూస్ పెరిగిపోతూ ఉన్నాయన్నమాట షార్ట్స్. ఏందబ్బా అని చూసుకుంటే సబ్స్క్రైబర్స్ ఉన్నట్టుండి పెరుగుతూ వచ్చారనమాట ఆ ఛానల్కి. ఏంది అని చూసుకుంటే ఒక షార్ట్ భలే వైరల్ అయిందండి. ఆ షార్ట్ వల్లే ఒక ఆ మంత్లోనే ఆ షార్ట్ బాగా వైరల్ అయ్యి టెన్ మిలియన్ వ్యూస్ దాటిపోయిందనమాట. అంటే మోనిటైజేషన్కి వచ్చేసింది. ఈ లోపల సబ్స్క్రైబర్స్ కూడా పట్ట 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 పెరిగిపోయారు ఆ షార్ట్కి. అలాగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటారు, ఇంకా పెరుగుతున్నారు. అవి hundred ten ten millions views దాటిపోయాయి అనమాట. సో ఇంకా మోనిటైజేషన్కి వచ్చింది. నాకైతే అస్సలు స్టా ఏమంటాము షాక్ అనమాట. మా వారికి కూడా షాకే, ఇదేంటిది వెల విరిగిపోయింది ఉన్నట్టుండి భలే వచ్చాయే, ఏదో సరదాగా స్టార్ట్ చేశాను నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకున్నామన్నమాట. ఓకే అని ఇంక నేను నేనే మోనిటైజేషన్కి అన్నిటికీ అప్లై చేశాను. మా వారికి తీరుకుండదు, ఇంకా నేనే ఇంక అన్నీ ఏంటంటే ఇంక అన్నీ చూసుకొని వీడియోస్ టెక్ ఛానల్ వాళ్ళు ఉన్నాయి కదండి, అవన్నీ చూసి నీట్గా అన్నీ మోనిటైజేషన్కి అప్లై చేసి, ఇంకా ట్యాక్స్ ఫామ్స్ ఉంటాయి కదా, సింగపూర్ ట్యాక్స్, అమెరికన్ ట్యాక్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ అప్లై చేసి నీట్గా ఆల్రెడీ అంతా కంప్లీట్ చేశాను. ఈ అప్లై చేసే ముందే నేను ఏం చేశానంటే దాంట్లో ఆల్రెడీ నా వీడియోస్ అవన్నీ ఉన్నాయి తీసేసానండి. నా వీడియోస్ ఇంకెందుకు, ఇది మా వారికి ఇచ్చేసాను కదా, ఇంకా ఆయన మామూలుగా మా వారు రైల్వేకి సంబంధించే పెట్టుకుంటారు కదా అన్న వేలో నేను నా దాంట్లో వీ ఆ వీడియోస్ దాంట్లో చాలా ఉన్నాయి కొన్ని, అవి ఏం వ్యూస్ ఏం పోలేదు, అవన్నీ తీసేసేసి ఇంకా మా మోనిటైజేషన్కి అప్లై చేశాను. అది అయిపోయింది, వెరిఫికేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత టెన్ డాలర్స్ ఆల్రెడీ అయిపోయి ఉన్నిందండి మోనిటైజేషన్ అయ్యేసరికి. ఆల్రెడీ ఆ అకౌంట్ అన్ని యాడ్ చేసుకోమని యాడ్సెన్స్ ఓపెన్ చేసి దాంట్లో అకౌంట్ అన్ని యాడ్ చేసి, తర్వాత అది అయినాక సారీ అకౌంట్ కాదు అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోమంటారు, ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోమంటారు. అడ్రస్ వెరిఫికేషన్కి పిన్ పంపిస్తారు. దానికైతే వన్ మంత్ పైన పట్టిందండి బాగా. అప్పుడు తర్వాత ఏంటంటే అలాగైనాక పిన్ కూడా వచ్చింది, దాన్ని కూడా యాడ్ చేసేసినాక అడ్రస్ అన్నీ అయిపోయి వెరిఫికేషన్ అంతా అయిపోయినాక అకౌంటు నెంబర్ యాడ్ చేసుకోమంటారు. అవన్నీ యాడ్ చేసేసాను, నేనే అన్నీ చేసేసాను మా వారికి. అంతా అయినాక అప్పటి నుంచి అమౌంట్ యాడ్ అవుతూ ఉంది. అంటే ఆల్రెడీ మోనిటైజేషన్ అయినాక వెంటనే యాడ్ అయిపోతుంది అమౌంట్. మనము మోనిటైజేషన్ అయిపోయినాక అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మోనిటైజేషన్కి వచ్చినాక మీరు అలాగే వదిలేయొద్దండి ఛానల్, ఎవరికి కూడా చెప్తున్నాను, అప్లై చేసి పెట్టేయండి, అక్కడ నుంచి అమౌంట్ యాడ్ అవుతుంది. మనకి మోనిటైజేషన్ ముందు దాకా రూపాయి కూడా రాదు. మీరు ఎప్పుడైతే మోనిటైజేషన్ అయినాక మీరు దాన్ని మోనిటైజేషన్కి అంతా అప్లై అయిపోతుందో అప్పటి నుంచి యాడ్ అవుతుంది. సో అందుకని చెప్తున్నాను, మోనిటైజేషన్ అయినాక వెంటనే అప్లై చేసేసుకుంటే మీకు అమౌంట్ యాడ్ అవుతుంది. సో అప్పటి నుంచి యాడ్ అయిందండి అమౌంట్. ఇంకా తర్వాత తర్వాత మంత్లో అమౌంట్ వచ్చిందనమాట. అక్కడ నుంచి అంటే షార్ట్స్ కదా, టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి అలాగా అమౌంట్ యాడ్ అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు ఒక త్రీ టైమ్స్ ఒక ఫోర్ ఒక త్రీ టైమ్స్ వచ్చి ఉంటుందండి అమౌంట్. త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది, చెప్పడానికి ఏముంది కానీ ఫోర్ టైమ్స్ వచ్చిందనమాట. సో ఈసారి ఎంత వచ్చిందంటే మొన్న ట్వంటీ ఫస్ట్కి అమౌంట్ పడిందనమాట. అమౌంట్ మామూలుగా హండ్రెడ్ డాలర్స్ అయినాక మనకి కంప్లీట్ అయినాకే వస్తుంది, ఆ తర్వాత ఎంత అమౌంట్ ఉన్నా కానీ. సో అది ఎంత అయిందో ఏమో చెప్తాను, ఎంత అమౌంట్ వచ్చిందా అని. మా వారు పాపము ఆ అమౌంట్ రాగానే అసలు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఏంటంటే పిల్లలకి మామూలుగా సర్ప్రైజ్గా అనమాట, వాళ్ళకి బట్టలు అందరికి ఇంట్లోకి అలా తీసుకున్నారనమాట. నా సరదాగా స్టార్ట్ చేశాను. మళ్ళీ నన్ను ఆట పట్టిస్తారనమాట, చూసావా నేను స్టార్ట్ చేశాను, నేనే అమౌంట్ తీసుకున్నాను ఫస్ట్ పేమెంట్లు అవి, మీరు తీసుకోలేదు అలాగా అని. ఆ తర్వాత నేను చెప్పాను అనమాట, ఇంకా అమౌంట్ వేస్ట్ చేయొద్దండి, అలాగా అలా సరదాగా ఏమొద్దు, పిల్లలకు కూడా ఉన్నాయి కదా ఎలాగో అన్నీ చేస్తుంటాము, అమౌంట్ నాకు ఇవ్వండి, ఒక అమౌంట్గా ఎత్తిపెట్టి పిల్ల పాప కోసము ఏదన్నా గోల్డ్ కాయిన్స్ అలాగా సేవింగ్స్ లాగా చేసి పెడతాను అని. ఇక్కడ వర్క్ అయిపోయిందండి. సాయంత్రం ఇంకా ఇలాగా చూస్తూ ఉంటానన్నమాట. స్వామిది పెట్టుకుని రామాయణము ఇంకంతా కంప్లీట్ చేశాను. మా వారికి ఎంత పేమెంట్ వచ్చింది అంటే చెప్పకూడదు కదా మామూలుగా మాటలు చెప్పకూడదు అంటాము, జస్ట్ ఒక బుక్ మోడల్లో చెప్తానండి. ఒక బుక్కు థౌజండ్ రూపీస్ అయితే అలాంటి బుక్స్ మనము ఒక టెన్ బుక్స్ కొనవచ్చు అనమాట. ఈసారి వచ్చిన పేమెంట్ అనమాట, ఈ మంత్లోది అంటే ఈ మంత్ది కాదు, జూన్ మంత్లో పేమెంట్. చెప్పాను కదా, ఒక బుక్ టెన్ టెన్ కాదు థౌజండ్ రూపీస్ అయితే ఒక టెన్ బుక్స్ కొనవచ్చు. పక్కన చిల్లర వచ్చిందిలేండి కొంచెం అనమాట, ఆ చిల్లర అలాగే అంతా కలిపి టెన్ టెన్ బుక్స్ చిల్లర వచ్చిందనమాట. ఇంక మీరే అనుకోండి ఎంత వచ్చిందా ఏందని. అదండి ఇంక ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. Thank you for watching. మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.